గత నెల క్రిస్మస్ పండుగ మరుసటి రోజు మన ఆంధ్రాకు చెందిన ఇద్దరు ఆడవాళ్ళు చనిపోవడం మనందరికీ తెలిసిందే. వీళ్ళు చనిపోయిన తర్వాత వీళ్ళ మృతదేహాల్ని అన్ని బాధ్యతలు తానే తీసుకొని జీలకర్ర మురళి అనే ఈ వ్యక్తి kuwait నుంచి వాళ్ళ మృతదేహాలను india కు పంపించాడు. తర్వాత 2 రోజుల క్రితం ఈ చనిపోయిన వాళ్ళలో ఒక మహిళ యొక్క కూతురు వీడియో చేస్తూ సోషల్ మీడియాలో అప్లోడ్ చేసి తన తల్లి శరీరం మీద కొంత బంగారు వెండి ఉంది, అవి మాకు చేరలేదు, అవి గనక మాకు చేరిస్తే మా తల్లి గుర్తుగా మేము పెట్టుకుంటామని ఆ పాప బాధపడుతూ సోషల్ మీడియాలో తెలపడం జరిగింది. దీని తర్వాత kuwait లోని పెద్ద పెద్ద టిక్ టాకర్లు, యూట్యూబర్లు ఈ బంగారు వెండి ఏదైతే ఉందో జీలకర్ర మురళి గారే తీసుకున్నారని చెప్పి ఆరోపణలు అయితే చేస్తున్నారు. నేను గత 2 సంవత్సరాలుగా జీలకర్ర మురళి గారి గురించి వింటున్నాను. kuwait లో ఎవరికన్నా ఏదైనా సమస్య వచ్చినా లేదంటే ఎవరన్నా చనిపోయినా మృతదేహాలను india కు పంపించడం లాంటి పనులు చేస్తుంటాడని ఆయన మీద నాకు కొంచెం గౌరవం అనేది ఉండేది. ఈ కేసు వినిన తర్వాత నాకు అతని మీద ఉన్న గౌరవం కూడా పోయింది. ఎందుకంటే టిక్ టాకర్లు ఏదో అలాగే వీడియోలు చేసి అప్లోడ్ చేయట్లేదు, విత్ ప్రూఫ్తో వీడియోలు చేసి పెడుతున్నారు. ఆయన మృతదేహం మార్చురీ దగ్గర నుంచి తీసుకున్నప్పటి నుంచి అక్కడ సైన్ చేసి మృతదేహం ఇంకా ఆమె మొత్తం సామాన్లు అతనే హ్యాండ్ ఓవర్ చేసుకున్న తర్వాతనే అక్కడ సైన్ చేసినట్టు టిక్ టాకర్లు అనేది ఆరోపణలు అయితే చేస్తున్నారు. ఈయన దానికి సమాధానం చెప్పకుండా ఒక యూట్యూబర్కి ఇంటర్వ్యూ ఇచ్చి అక్కడ కూడా సమాధానం అయితే ఇవ్వలేదు. మళ్ళీ దాని తర్వాత నిన్న ఒక టిక్ టాక్ లైవ్ లోకి వచ్చి అక్కడ కూడా ఈయన సక్రమంగా సమాధానం ఇవ్వకుండా పారిపోవడం జరిగింది. ఇంకా ఎవరైతే ఈ టిక్ టాకర్లు వీడియోలు చేశారో వాళ్ళని బెదిరిస్తూ వాళ్ళ అంతు చూస్తా వాళ్ళ మీద కేసులు పెడతా అని బెదిరించడం జరిగింది. జీలకర్ర మురళి అన్న, మీకు తెలియకనో లేకుంటే వేరే వాళ్ళు ఎవరన్నా ఈ పంపించడం ప్రాసెస్ లో వేరే వాళ్ళు ఎవరన్నా ఈ బంగారు గాని వెండి గాని తీసుకుంటే దయచేసి ఈ బంగారు వెండిని ఆ పాపకు చేర్చండి. ఎందుకంటే ఆ పాప ఈ బంగారు వెండిని ఏదో ఆస్తి అయిపోతుందని కాదు, ఆ పాపకు తన తల్లి చివరి గుర్తుగా మిగిలిపోతాయి. కాబట్టి దయచేసి మీరు కానీ లేకుంటే మీకు సంబంధించిన వాళ్ళు కానీ ఈ మృతదేహాన్ని పంపించే ప్రాసెస్లో ఆ బంగారు వెండి తీసుకుంటే ఆ పాపకు చేర్చండి. ఫ్రెండ్స్, మీ అభిప్రాయం ఏంది జీలకర్ర మురళి గారి గురించి నాకు కింద కామెంట్ సెక్షన్లో తెలపండి. మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా వీడియోను గల్ఫ్లో ఉన్న మన ప్రవాసులకు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం GulfExpert Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ ఆన్లో పెట్టుకోండి.